Welcome to Brunda Engineering Academy. My dear subscribers, Triple I T twenty twenty four and twenty twenty five సంబంధించినటువంటి అడ్మిషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అయింది. ఈ వీడియోలో మనం ఆన్లైన్లో ఈ triple I T twenty four twenty five అంటే ఆర్జీయూకేటీలో జాయిన్ అవటం కానీ ట్రిపుల్ ఐటీస్లో జాయిన్ అవటానికి ఆన్లైన్ అప్లికేషన్ ఎలా చేయాలి అనే దాని గురించి మనం డిస్కస్ చేద్దాం. మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. స్టెప్ బై స్టెప్ నేను చెప్పిన విధంగా మీరు ఈజీగా మీ యొక్క అప్లికేషన్ని ఆన్లైన్లో అప్లై చేయవచ్చు. ఓకే, మీకు ఫస్ట్ ఏంటి అంటే ఇక్కడ మీకు ఫీజు వచ్చేసరికి three hundred rupees for O C and B C categories, two hundred rupees for S C S T candidates. నేను చెప్పాలనుకున్నది ఏంటి అంటే మీరు ఫైవ్ ఫార్టీ మార్క్స్ ఎబోవ్ గనక టెన్త్ క్లాస్లో వస్తే మీరు పోతే పోయిన ఒక three hundred rupees or two hundred rupees మీరు అప్లై చేయండి. థర్డ్ కౌన్సిలింగ్ వరకు దాన్ని ఫాలో అవుతూ ఉండండి, అప్ టు డేట్ చేసుకుంటూ ఉండండి. అప్ టు డేట్ చేసుకుంటూ ఉంటే మీకు థర్డ్ కౌన్సిలింగ్లో అయినా కానీ సీట్ వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. Now coming to the topic, first గూగుల్లో RGUKT, ఓకే RGUKT అని టైప్ చేస్తే మీకు ఇలా ఒక హోమ్ పేజ్ అనేది రావడం జరుగుతుంది. అదే ట్రిపుల్ IT యొక్క వెబ్సైట్. సో దాని మీద క్లిక్ చేస్తే క్లిక్ చేసిన తర్వాత మీకు ఆ యొక్క సైట్ గురించి అంటే స్టెప్ బై స్టెప్ చెప్తున్నా మీకు. వెంటనే ఇక్కడ అడ్మిషన్స్ ట్వంటీ ట్వంటీ ఫోర్ అని, so admissions twenty twenty four మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇది మీ యొక్క అడ్మిషన్స్. ఇక్కడ చూడండి, paper advertisement, prospects and detailed notification. ఈ ప్రాస్పెక్ట్స్ అండ్ డీటెయిల్డ్ నోటిఫికేషన్ మీద క్లిక్ చేస్తే అంటే మీ యొక్క ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ ఈ ఇయర్ జరిగేటువంటి అడ్మిషన్స్ అన్నీ కూడా ఈ యొక్క ప్రాస్పెక్ట్స్ని బేస్ చేసుకునే, ఈ యొక్క డీటెయిల్డ్ నోటిఫికేషన్ బేస్ చేసుకునే, అంటే దీనిలో ఉన్నటువంటి రూల్స్ని బేస్ చేసుకునే మీకు అడ్మిషన్ ఇవ్వటం జరుగుతుంది. ఓకే, సో ఫస్ట్ ఇక్కడ చూడండి, online application for admission twenty twenty four, click here for Andhra Pradesh and Telangana students, click here for other than Andhra Pradesh and Telangana N R I students. అంటే మనకి నాలుగు వేల నాలుగు వందల సీట్స్ ఉన్నాయి అని చెప్పాం. అందులో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అదర్ స్టేట్స్కి ఇస్తారు. ఓకే, రిమైనింగ్ అంటే seventy five percent seats A P and Telangana స్టూడెంట్స్కి ఇస్తారనమాట. సో ఇప్పుడు ఏంటి అంటే ఇక్కడ ఈ వీడియో మొత్తం చూడండి. మీకు ఏమైనా డౌట్స్ ఏమైనా ఉంటే కనుక కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి, నేను డెఫినెట్గా రెస్పాండ్ అవుతాను. సో ఇక్కడ ఫస్ట్ ఆన్లైన్ అప్లికేషన్ అని దాని మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ click here for Andhra Pradesh and Telangana students దాని మీద క్లిక్ చేయండి. సో ఇక్కడ ఈ స్క్రోల్ డౌన్ చేస్తే మొత్తం కూడా ఫోర్ స్టెప్స్ ఇచ్చారు.
ఫస్ట్ ఏంటంటే రిజిస్ట్రేషన్. ఓకే, ఇక్కడ చూడండి, దాని మీద క్లిక్ చేస్తే ఇనీషియల్గా దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీ యొక్క డీటెయిల్స్ అడుగుతుంది. మీరు ఈ యొక్క ప్రాసెస్ అంతా స్టార్ట్ చేసేటప్పుడు మీ యొక్క tenth class hall ticket number, మీ యొక్క ఆధార్ కార్డు, మీ యొక్క ఫోటో, మొబైల్ నెంబర్ అవన్నీ కూడా దగ్గర పెట్టుకోండి. ఇక్కడ చూడండి, board of X S S C or equivalent exam A board కింద రాశారు? ఏపీఎస్ఎస్సినా, టిఎస్ఎస్సినా, సిబిఎస్సి, ఐసిఎస్సి, ఏపీఓఎస్ఎస్, ఓఎస్ఎస్సి. అది మీరు ఏపీఎస్ఎస్సి అయితే S S C. Enter tenth class hall ticket number, మీ యొక్క tenth class hall ticket number enter చేయండి. మిస్టేక్స్ ఏమీ పెట్టవద్దు. ఒకటికి రెండు సార్లు క్లిక్ చేయండి. ఇంకొకటి ఏంటి అంటే చాలా మంది మొబైల్స్లో ట్రై చేస్తారు. మొబైల్స్లో ట్రై చేయవద్దు. ఓకే, మీరు ల్యాప్టాప్లో కానీ డెస్క్టాప్లో కానీ ట్రై చేయండి. Okay, next student name, tenth class యొక్క హాల్ టికెట్ మీద ఏదైతే నేమ్ ఉందో సేమ్ యాజ్ it ఈస్గా అలానే ఉంచండి. ఆధార్ కార్డు కాదు, ఆధార్ కార్డు మీద ఉన్న విధంగా కాదు. టెన్త్ క్లాస్లో టెన్త్ క్లాస్ మార్క్స్ లిస్ట్ లేదా tenth class hall ticket name ఎలా ఉందో అది. అలానే డేట్ ఆఫ్ బర్త్ కూడా టెన్త్ క్లాస్ బేస్ చేసుకుని సెలెక్ట్ సెలెక్ట్ రిజర్వేషన్ కేటగిరీ. ఇవి చూడండి, O C, B C E, B C D, B C C, B C B, B C A, E W S, S C, S T. మీకు టెన్త్ క్లాస్ వరకు కూడా క్యాస్ట్ సర్టిఫికేట్తో పని లేదు. కానీ ఇప్పుడు ఏంటంటే ఏ అడ్మిషన్ ప్రాసెస్ అయినా టెన్త్ తర్వాత క్యాస్ట్ సర్టిఫికేట్ కంపల్సరీ. సో ఇవి సెలెక్ట్ చేసుకోండి. మీరు ఓసీ అయితే ఓసీఎస్, ఓసీ అలా సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, O C select based on the reservation. Okay, ఇక్కడ ఇస్తాడు ఏ కేటగిరీ అయితే ఆ కేటగిరీ, ఎస్సీ అనుకోండి, ఎస్సీ రిజర్వేషన్ కేటగిరీ ఇలా ఇస్తారు. ఓకే, నెక్స్ట్ వీటికి సంబంధించి క్యాస్ట్ సర్టిఫికేట్ ప్రూఫ్ కూడా మీరు ఈ లోపు బ్యాకప్ పెట్టుకోండి. బ్యాకప్ అంటే ఏంటంటే అప్లై చేసుకుని ఉండాలి. Okay, next mobile number, mobile number permanent mobile number ఇవ్వండి. మీ యొక్క అడ్మిషన్ ప్రాసెస్ కంప్లీట్ అయ్యేంత వరకు కూడా అదే మొబైల్ నెంబర్. ఎందుకు అంటే ఆ నెంబర్కి ఓటీపీస్ వస్తాయి, ఇంపార్టెంట్ అప్డేట్స్ వస్తాయి. ఓకే, నెక్స్ట్ మెయిల్ ఐడి ఇవ్వండి. Mail I D, Gmail email I D create చేసి ఈమెయిల్ ఐడి ఇవ్వండి. నెక్స్ట్ క్యాప్చా కోడ్, ఇక్కడ ఉన్న క్యాప్చా కోడ్ అంటే F five A F D two. ఇక్కడ మీకు ఇంకొక విధంగా ఇంకోసారి రిఫ్రెష్ కొడితే ఇలా వస్తుంది, మారుతుంది అనమాట. ఓకే, నెక్స్ట్ ఇక్కడ సబ్మిట్ ఆప్షన్ ఉంటుంది, సబ్మిట్ కొట్టండి. సబ్మిట్ అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ స్టెప్కి వెళ్తుంది. ఎలా అంటే admission fee payment. Okay, registration complete అయిన తర్వాతే ఆన్లైన్ ఫీ పేమెంట్ అనేది చేయాలి. ఇక్కడ ఆన్లైన్ పేమెంట్ దగ్గర క్లిక్ చేస్తే ఇక్కడ అప్లికేషన్ ఫీ పేమెంట్ దాని మీద క్లిక్ చేయండి. అప్లికేషన్ ఫీ పేమెంట్, సో దాని మీద క్లిక్ చేస్తే మీకు ఇక్కడ చూడండి, ఈ యొక్క మీ యొక్క అప్లికేషన్ నెంబర్ ఏదైతే ఉందో ఈ యొక్క అప్లికేషన్ నెంబరు మీద ఇక్కడ అప్లికేషన్ నెంబర్ ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేస్తే మీరు ఇందాక రిజిస్ట్రేషన్ అయినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా వస్తాయి అన్నమాట. నెక్స్ట్ దాని తర్వాత అదే అక్కడికి వెళ్ళిన తర్వాత ఫీ పేమెంట్ చేయండి. మీ యొక్క నెట్ బ్యాంకింగ్తో కానీ మొబైల్ బ్యాంకింగ్ తర్వాత పేమెంట్ కార్డు పేమెంట్తో కానీ చేయవచ్చు అనమాట. తర్వాత ప్రింట్ రిసిప్ట్, ఇక్కడ రిసిప్ట్ అనేది మీకు ప్రింట్ అవుతుంది. ఏ విధంగా దీని మీద క్లిక్ చేస్తే మీకు ప్రింట్ అయ్యే పేమెంట్ పే చేసిన తర్వాత రెఫరెన్స్ ఐడి ఒకటి వస్తుంది, పేమెంట్ రెఫరెన్స్ ఐడి. ఆ పేమెంట్ రెఫరెన్స్ ఐడిని ఇక్కడ ఎంటర్ చేయండి. ఆ పేమెంట్ రెఫరెన్స్ రిసిప్ట్ కూడా మీరు సేవ్ చేసుకుని అటు పెట్టుకోండి. సో రెఫరెన్స్ ఐడి ఇక్కడ ఎంటర్ చేసిన తర్వాత గెట్ డీటెయిల్స్ పెడితే ప్రింట్ రిసిప్ట్ వచ్చేస్తుంది. ఓకే, తర్వాత పేమెంట్ స్టేటస్ మీద అయ్యిందా అవ్వలేదా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకోవాలి అంటే application number, mobile number enter చేస్తే గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేస్తే పేమెంట్ సక్సెస్ అయిందా ఫెయిల్ అయిందా అనేది చూసుకోవచ్చు. కొన్నిసార్లు పేమెంట్ జనరేట్ అవటం లేట్ అవుతుంది, మీరు వరీ అవ్వాల్సిన పని లేదు. ఒక వన్ అవర్ తర్వాత లేదా వన్ డే తర్వాత మీరు చెక్ చేసుకుంటే అది కన్ఫర్మ్ అయిపోతుంది. నెక్స్ట్ అది అయిన తర్వాత థర్డ్ స్టెప్. థర్డ్ స్టెప్కి ఏంటి అంటే మీ యొక్క అప్లికేషన్ ఫిల్ చేయాలి. ఇక్కడ థర్డ్ది submit the online application form. దాని ఓన్లీ ఆఫ్టర్ రిజిస్ట్రేషన్ అవ్వాలి. పేమెంట్ అయిపోయిన తర్వాత మీ యొక్క application I D, date of birth, captcha ఇవి ఎంటర్ చేసిన తర్వాత లాగిన్ అని అంటది. లాగిన్ అయిన తర్వాత మీ యొక్క టెన్త్ క్లాస్ డీటెయిల్స్ ఆటోమేటిక్గా కొన్నిసార్లు జనరేట్ అవుతాయి. జనరేట్ అవ్వకపోతే కనుక photo, next the hall ticket number అవన్నీ కూడా మీ యొక్క డీటెయిల్స్, ఎన్ని మార్క్స్ వచ్చినాయి, మీ యొక్క మార్క్స్ ఎన్ని వచ్చినాయి అన్నీ కూడా దాంట్లో ఎంటర్ చేయాలి. స్టెప్ బై స్టెప్ దాంట్లో ఉన్నటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత మీరు ఇక్కడ సక్సెస్ అయిపోతుంది. సక్సెస్ ఇక్కడ ఏమేమి ఉంటుంది అంటే maximum S S C hall ticket number, S S C board, date of birth. S S C board అంటే ఏపీనా తెలంగాణనా, ఎందుకంటే మీరు స్టేట్ మనం ఏపీలో అప్లై చేస్తున్నాం, తెలంగాణ ఇచ్చారనుకోండి, తెలంగాణ ఏమవుతుంది నాన్ లోకల్ కిందకు వస్తుంది కొంత. సో అప్పుడు ఏమవుతుందంటే మీకు సీట్ అలాట్మెంట్లో డిఫికల్టీ అవుతుంది. ఓకే, కాబట్టి గుర్తుపెట్టుకోండి S S C board, date of birth, gender మేలా ఫీమేలా, రిజర్వేషను, కమ్యూనికేషన్ డీటెయిల్స్ అంటే మీ యొక్క అడ్రస్, ఓకే అడ్రస్ కరెక్ట్గా ఇవ్వండి, ఎస్ఎస్సి మార్క్స్ అవి కరెక్ట్గా ఉండండి. సో ఇవన్నీ కూడా ఒకసారి క్రాస్ వెరిఫై చేసుకోండి మీరు ఎంటర్ చేసేటప్పుడు. అంతా అయిపోయిన తర్వాత సబ్మిట్ కొట్టండి. సబ్మిట్ అయిన తర్వాత మళ్ళా అది సేవ్ అయిపోతుంది. సేవ్ అయిన తర్వాత మీ యొక్క అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకుని సేవ్ చేసుకుని ప్రింట్ తీసుకుని పెట్టుకోండి. సో అది ఎలా అంటే ఇక్కడ click here for download application.
డౌన్లోడ్ అప్లికేషన్ మళ్ళీ application I D, date of birth, ఈ క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి లాగిన్ అయితే మీ యొక్క అప్లికేషన్ అనేది సేవ్ అవుతుంది. ఓకే, దాన్ని ప్రింట్ తీసుకుని పెట్టుకుంటే సరిపోతుంది. సో ఈ విధంగా మీరు ఆన్లైన్లో ట్రిపుల్ ఐటీకి సంబంధించి ఆన్లైన్లో అప్లికేషన్ స్టార్ట్ పెట్టుకుంటారు. దీని మొత్తాన్ని కూడా ప్రింట్ తీసుకుని సేవ్ చేసుకుని పెట్టుకోండి. వాళ్ళు ఇక్కడ ఇంపార్టెంట్ డేట్స్ అని ఒకటి ఇచ్చాం, ఆల్రెడీ చెప్పాను కూడా మనకి అంతకుముందు. దీనికి ఇక్కడ మీకు దీనికి సంబంధించినటువంటి అప్డేట్ ఎప్పుడు వస్తుంది అంటే మీరు సెలెక్ట్ అయ్యారా లేదా అనేది చూడండి. Last date for receiving application twenty fifth June two thousand twenty four, అంటే దాదాపుగా వన్ అండ్ హాఫ్ మంత్ ఉంది. ఓకే, ఈ వన్ అండ్ హాఫ్ మంత్లో ఈ ప్రాసెస్ కంప్లీట్ చేసేసుకుంటే ఈ eleven seven twenty twenty four అంటే జూలై లెవెన్త్ వరకు కూడా, జూలై లెవెన్త్న మీకు సీట్ అలాట్ అయ్యిందా లేదా అనేది చెప్తారు. అదే టెంటేటివ్. ఈలోపు మీకు అడ్మిషన్ వచ్చిందా రాలేదా అనేది కంగారు పడకుండా మీ యొక్క ప్రాసెస్ అంటే మ్యాక్సిమం ఫైవ్ ఫార్టీ అబోవ్ అంటే last year S C S T category అయితే ఫైవ్ ఫార్టీ అబోవ్ వచ్చిన వాళ్ళకి వచ్చింది. మీరు హైయెస్ట్ మార్క్స్ వచ్చింది అండ్ ఓకే అనుకుంటే అలా వెయిట్ చేయండి. లేదు అనుకుంటే మీరు ఇంటర్మీడియట్ కానీ పాలిటెక్నిక్ కానీ ప్యారలల్గా, అంటే జనరల్గా ఏమవుతుందంటే జూన్ సెకండ్ వీక్ నుంచి ఇంటర్మీడియట్ క్లాసెస్ స్టార్ట్ అవుతాయి. నెక్స్ట్ జూలై జూన్ ఎండింగ్లోనే పాలిటెక్నిక్ క్లాసెస్ స్టార్ట్ అవుతాయి. ఇది వచ్చేసరికి లేట్ అవుతుంది కదా అనేటువంటి డౌట్ మీకు రావచ్చు, వచ్చిద్దా రాదా అని చెప్పి దీనికోసం వెయిట్ చేయొద్దు. మీ యొక్క ప్రాసెస్ ఏదైతే ఉందో ఇంటర్మీడియట్ జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు ఇంటర్మీడియట్, పాలిటెక్నిక్ జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు పాలిటెక్నిక్ యొక్క అడ్మిషన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేయండి. క్లాసెస్ జరిగితే కనుక క్లాసెస్ కూడా అటెండ్ అవ్వండి. ఫీజు ఎలాగో ఎక్కడ కూడా పే చేయాల్సిన పని లేదు కాబట్టి ఇది ఎప్పుడైతే మీకు provision list July seven July eleventh ఇచ్చారో అప్పుడు దీని యొక్క ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. Okay, so five forty above ఉన్న వాళ్ళు మ్యాక్సిమం అప్లై చేయండి. మీకు మహా అయితే ఒక three hundred or two hundred మీరు మిస్ అవుతారు. వన్స్ కనుక మీకు ట్రిపుల్ ఐటీలో అడ్మిషన్ కనుక వచ్చిందంటే మీ యొక్క లైఫ్ అనేది చేంజ్ అవుతుంది చాలా. Okay, so if you have any doubts and any suggestions, if you have required any suggestions, please mention in the comment box. Okay, definitely I will respond to you. మన ఛానల్ ఏంటంటే ఎవరికైతే కొంత నాలెడ్జ్ అంటే ఎలాంటి అప్డేట్స్ గురించి కానీ ఇంజనీరింగ్ నాలెడ్జ్ మీద ఒక అవగాహన క్రియేట్ చేయడం కోసం మన యొక్క ఛానల్ పెట్టడం జరిగింది. So if you like this video please like. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేస్తే మీ యొక్క మీలాంటి వాళ్ళకి ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. Please share to your friends and subscribe our Brunda Engineering Academy channel for more updates about engineering education and jobs also. Thank you for watching.